Welcome back. Kalva Sujatha గారు, ముఖ్యంగా పదకొండేళ్లలో అద్భుతమైన అభివృద్ధి, ప్రగతి సాధించామని చెప్పి బీజేపీ వాళ్ళు అంటున్నారు. ఒక కాంగ్రెస్ నాయకులుగా మిమ్మల్ని అడిగితే ఖచ్చితంగా ఏమైనా సరే అభివృద్ధి చెందలేదని చెప్తారు, కానీ పాజిటివ్గా ఎందుకు మాట్లాడతారనేది బీజేపీ వాళ్ళ వాదన. మరి ఎలా చూడాలి? నిజంగా మీరు జరుగుతున్న అభివృద్ధిని చూడలేకపోతున్నారా బీజేపీ వాళ్ళు అన్నట్టు? మేడం మ్యూట్లో
వాళ్ళు ఇప్పటి వరకు
మాట్లాడండి మేడం, వస్తుంది లేదు.
లేదు, మ్యూట్ లో లేను, మ్యూట్ లో లేను, వినబడట్లేదా?
ఓకే ఓకే, వినిపిస్తుంది వినిపిస్తుంది.
వాళ్ళు ఒక్క ఇంతసేపు మాట్లాడారు, కానీ మేము ఇన్ని సంస్థల్ని నిర్మాణం చేశామనే ఒక్క మాట కూడా చెప్పలేదు. కాంగ్రెస్ నూట డెబ్బై సంస్థలు దేశం మీద అత్యున్నతమైనటువంటి సంస్థలు, ఐఐఎంస్ నుంచే ఐఐటీల వరకు ఎన్నో సంస్థలు నిర్మాణం చేసింది. బీజేపీ ఈరోజు నూట ఇరవై లక్షల కోట్లు అదనంగా అప్పు చేసి ఏం చేసిందో కూడా ఇప్పటిదాకా చెప్పలేదు. కనీసం మేము రాసిచ్చినటువంటి ఎలక్ట్రాన్ బాండ్స్ అని చెప్పుకొని వీళ్ళు ఎన్నికల్లో గెలిచి పెట్రోల్ మీద తెచ్చినటువంటి ఎలక్ట్రానిక్ ఎలక్ట్రాల్ బాండ్ అనేది మేము అప్పులు చేశామని చెప్పిర్రు. కనీసం దాని మీద వడ్డీలు కూడా చక్కగా ఇప్పటిదాకా కట్టలేదు. ఇవన్నీ చాలా డెప్త్ లోకి వెళ్తే చాలా పెద్ద పెద్ద విషయాలు ఉన్నాయి. మరి ఆ రోజు వీళ్ళు అధికారంలోకి వచ్చేటప్పుడు ఆ ఒక్క బ్యాలర్ క్రూడ్ ఆయిల్ ధర ఒక నూట ముప్పై ఐదు డాలర్లు ఉంటే ఈ రోజు ఎనభై రూపాయలకు వచ్చినా అరవై రూపాయలకు వచ్చినా కూడా ఆఫ్టర్ కరోనా చాలా తగ్గిపోయింది క్రూడ్ ఆయిల్ ధర. అయినా కానీ మనకు వంద రూపాయలు బాతున్నారు, మళ్ళీ సెస్లను అంటున్నారు, జిఎస్టీలు అంటున్నారు. సరే, జిఎస్టీల విషయానికే వద్దాం. పాలు, పిల్లలు తాగే పాలు, పెన్సిళ్ళు, బల్పాల మీద కూడా జిఎస్టీలు విధించిర్రు. రోడ్డు మీద పండ్లు అమ్ముకునే పండ్లు బండి బండ్లోడికి కూడా జిఎస్టీలు విధించిర్రు, అందులో ఫెయిల్ అయ్యిండ్రు. నోటు బందీ అన్నారు. నోటు బందీ వలన వీళ్ళు వీళ్ళు ఎవరైతే వీళ్ళు వీళ్ళు బీజేపీ నాయకుల నోట్లు మార్చుకొని వైట్ మనీగా చేసుకోవాలనుకున్నారో ఆ నోటి బందీ వల్ల దేశం మీద ఎన్నో ఎంతో ఎన్నో వేల కోట్ల రూపాయలు అదనంగా లాస్ అయ్యింది. కానీ ఒక్క రూపాయి కూడా వీళ్ళు ఎక్కడ కూడా బ్లాక్ మనీని పట్టుకున్నటువంటి దాఖలాలు లేదు. విదేశాల్లో స్విస్ బ్యాంక్ లో దాచి దాచిపెట్టినటువంటి నల్లధనాన్ని తీసుకొని వస్తామన్నారు, ఒక్క రూపాయి కూడా విదేశాల నుంచి తీసుకురాలేదు. పైగా విదేశాలకు పదహారు లక్షల కోట్లు, అంటే మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది ఎగ్గొట్టి పోతే పదహారు లక్షల కోట్లు మాత్రం విదేశాలకు వెళ్ళిపోయినాయి. అది రెండవ విషయానికి వస్తే ఏ ఒక్కటన్నా వీళ్ళు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఇప్పటి వరకు ఒక్కటన్నా పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందో ఏదన్నా ఒకటి చెప్పాలి. సింధూర్ అంటారు, బొట్టు పెట్టమంటారు, తాళి బజావో అంటారు, దీపాలు పెట్టమంటారు. కరోనా వస్తే, కరోనా విషయానికి వస్తే మోదీ ఉచితంగా మందు ఇచ్చిండంటారు. ప్రపంచ దేశాలే ఇచ్చింది, వీళ్ళు ఉచితంగా ఇచ్చినామంటారు. పోనీ వీళ్ళు ఉచితంగా ఏమన్నా ఇచ్చారా అని అంటే అది కూడా అప్పుడు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు నిర్మాణం చేసినటువంటి ల్యాబ్స్ ద్వారా తయారైనటువంటి మందుల్ని ఇచ్చి మేమిచ్చినాము, మోదీ చేసినటువంటి ఘనకార్యం అంటాడు. ప్రపంచంలో అంత పెద్ద అంత పెద్ద కష్టం వస్తే భారతదేశంలో వేలాది మంది చనిపోతుంటే, లక్షలాది మంది చనిపోతుంటే అది మనం మందులు ఇస్తే దానికి మోదీ చేసిన ఘనకార్యం అంటారు. మరి ఈరోజు మిలిటరీ మన దేశం మీద కొట్లాడుతుంటే ఆ మిలిటరీ బట్టలు వేసుకొని పోజులు ఇస్తాడు మన ప్రధాని. అది వాళ్ళకి సింధు సింధూరాలో చేసినటువంటి ఘనతని, వాళ్ళకి దక్కాల్సిన ఘనతని ప్రభుత్వం దక్కించుకుంటుంది. మరి ఇంకో విషయానికి వస్తే వీళ్ళు దేశం మీద చేసినటువంటి అప్పుల గురించి ఏ రోజు ఒక్కరోజు కూడా మాట్లాడరు. ఎందుకైనా ఇంతగానం అప్పు? మన దేశం ఎకానమీ పెరిగింది, జిఎస్టి ద్వారా ఇంత వసూలు అవుతుంది. భారతదేశంలో లక్షలాది కోట్ల రూపాయలు నెల నెల జిఎస్టి ద్వారా వస్తున్నాయి. ఆ జిఎస్టి డబ్బు అంతా ఉండంగా మరి గతంలో జిఎస్టి అమల్లో లేదు, లేకున్నా కూడా యాభై నాలుగు లక్షల కోట్లు మాత్రమే దేశం మీద అప్పు ఉండే అరవై ఐదు ఏండ్లలో. మరి వీళ్ళు వచ్చిన తర్వాత జిఎస్టి డబ్బులు వసూళ్లు చేసి ఏ ఒక్క రూపాయి కూడా నిత్యావసరాల సరుకుల ధరలు తగ్గకుండా అన్ని ధరలు పెరిగిపోయినాయి. ధరలు పెరిగిన ధర మీద అదనంగా డబ్బు వస్తుంది, జిఎస్టి రూపంలో వస్తున్నది. మళ్ళీ ఇవన్నీ కాకుండా మరి ఎందుకు ఇన్ని లక్షల కోట్ల రూపాయల అప్పులైనాయి ఎప్పుడు కూడా బయటపడరు, చెప్పరు. అవేమన్నా అడిగితే దేశద్రోహులు, అడిగితే మోదీని ప్రశ్నించిన వాళ్ళు దేశద్రోహులు, మో వీళ్ళకి వ్యతిరేకంగా వీళ్ళు చేసిన తప్పులకు వ్యతిరేకంగా మాట్లాడితే పాకిస్తాన్. ఇవి రెండు తప్పించి వీళ్ళు ఎప్పుడన్నా దేశం మీద నిజంగానే రాజ్యాంగబద్ధంగా మాట్లాడతారా, ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడతారా? ఎంత బాధాకరం అని అంటే ఇంటికి వెళ్ళి కుంకుమ బొట్టు పెడుతున్నారండి. అసలు ఎందుకు కుంకుమ బొట్టు పెడుతున్నారు వీళ్ళు? నాకు అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు. అన్ని చోట్లలో వీళ్ళు ర్యాలీలు తీసి ఇంటింటికి పోయి కుంకుమ బొట్లు పెడుతున్నారు. ఇదేమి ఆచారము? ఇదేం చేస్తున్నారు? ఎక్కడ డైవర్షన్ చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ప్రతిసారి కరోనా వచ్చినప్పుడు ఒక రకంగా చూసినాం, మనం మన దేశం మీద వాళ్ళు నలభై మంది జవాన్లు చచ్చిపోతే ఎన్నికల కోసం వాడుకున్నారు. ఇప్పుడు కాశ్మీర్లో జరిగినటువంటి దాడుల్ని మళ్ళీ ఎన్నికల కోసం వాడుకొని సింధూర్ పేరు మీద వాడుకుంటున్నారు. ఏంటిది? మీరు ప్రజాస్వామ్యమా లేకపోతే రాజ్యాంగమా? రాజ్యాంగమే పార్లమెంటులో మార్చేస్తామన్నటువంటి అమిత్ షా, మోదీలు ఇప్పుడు రాజ్యాంగ రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకొని రాజ్యాంగం గురించి మాట్లాడే కన్నా దేవుణ్ణి రోజు దర్చుకుంటే పుణ్యం వస్తుంది అని మాట్లాడతారు. అంటే అదే రాజ్యాంగం ద్వారా ఎన్నికై పార్లమెంట్ లో కూర్చొని ఆ పార్లమెంటులో రాజ్యాంగాన్ని అవమానిస్తారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే ఒకటి అసలు ఏ ఏ స్కూళ్ళ నిర్మాణం చేసిండ్రు, ఏ కాలేజీల నిర్మాణం చేసిండ్రు, ఏ ఆసుపత్రుల నిర్మాణం చేసిండ్రు, ఏవేవి పెద్ద పెద్ద సంస్కరణలు చేసిండ్రు, ఒక్కటి కూడా వీళ్ళ చరిత్రలో ఉన్నదండి. ఏం చేసింది? ఏ ప్రాజెక్టులు కట్టింది చెప్పండి? ఏ ప్రాజెక్టులు? కాంగ్రెస్ హయాంలో కట్టినటువంటి ప్రాజెక్టులు తప్ప ఇప్పటి వరకు వీళ్ళు కట్టినటువంటి ప్రాజెక్టులు దేశం మీద ఏమన్నా కనబడుతున్నాయా? ఈ పదకొండు సంవత్సరాలలో మో మోదీ సూటుకి బూటుకి తప్పించి దేశం మీద దేనికి కూడా పనికి రానటువంటి వ్యవస్థను తీసుకొచ్చాడు. ఎన్నో దేశాలు ఇప్పటిదాకా ప్రపంచ దేశాల్ని చుట్టుముట్టొచ్చి వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినటువంటి మోదీ విదేశీ పెట్టుబడిని ఒక్క రూపాయి అన్న తీసుకొచ్చిండా దేశానికంటే తీసుకురాలేదు. మొన్న చూసినాం కదా, అవమానకరంగా ఇక్కడ యాపిల్ సంస్థ నిర్మాణం జరగబోతుంటే అక్కడి నుంచి ఆర్డర్లు వేస్తాడు ఆయన, ఆ ట్రంప్, మేము భారతదేశంలో ఆ యాపిల్ కంపెనీని మేము పెట్టనీయము అంటాడు. ఆయన అక్కడ కూర్చొని ఆపాలే, యుద్ధం ఆపాలే, ఇద్దరు ఆపకపోతే మేము ఐక్యరాజ్య సమితిలో మీ సంగతి తెలుస్తాము అని అంటాడు. రెండో విషయానికి వస్తే భారతదేశాన్ని ఆఫ్టర్ ఆల్ మన మన దేశంలో ఒక చిన్న చిన్న ఒక రాష్ట్రం అంతా కూడా లేనటువంటి వాళ్ళు మన దేశంతో పోల్చింది ట్రంప్ అంటే ఒక్క మాట మాట్లాడాడు మోదీ. ఎందుకు తల తల వంపులు తీసుకొని వచ్చిండు, ఎందుకు తల వంచుకున్నాడు? దీనికి రాహుల్ గాంధీ మాట్లాడితే ఆయన మీద కేసులు పెడతారు. ఇట్లా మేమేమో ఈరోజు ఆ అఖిలపక్ష ఆ పార్లమెంటరీ సమావేశం పెట్టమన్నాం. మన మన దేశంలో ఉన్నటువంటి అఖిలపక్ష సమావేశం పెట్టరు, కానీ ట్రంప్ చెప్తే మాత్రం సైలెంట్ అయిపోతారు, విరమణ చేసుకుంటారు. ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎందుకు మన భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ప్రతిపక్ష పార్టీలతోని సంబంధం లేదా? ఎందుకు మన దేశం మీద సంక్షోభం కానీ నష్టాలు కానీ కష్టాలు కానీ ఏర్పడినప్పుడు మరి ప్రతిపక్షాల మాట వినాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీది, అధికార ప్రభుత్వంది కాదా?
Right
ఎందుకు ప్రతిపక్షానికి ఒక్కరోజు కూడా సజెషన్లు తీసుకోలేదు? ఎవరినా అడిగి మీరు స్టార్ట్ చేసిండ్రు, ఎవరు చెప్తే ఆపిండ్రు? అది ఒక్కసారి చెప్పాలి కదా. ఇంతవరకు మా నాయకులు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ అందరు అడుగుతున్నారు, అఖిలపక్ష సమావేశం పెట్టండి, పార్లమెంట్ సమావేశాలు అంటే ఇప్పటి వరకు ఉల్కరు పలకరు. ఎందుకంటే ఎందుకు లొంగిపోయిండో తెలియదు, ఎందుకు ట్రంప్ మాట వింటుండో తెలియదు. పాకిస్తాన్ వాడు మనల్ని ఎగతాళి చేస్తుండు, Pakistan వాళ్ళు మనల్ని ఎంత అంటే చులకనగా చూస్తుర్రు, మన దేశాన్ని వాళ్ళ దేశంతో పోల్చుకుంటున్నారు ఆ దుర్మార్గులు.
right
అయినా ఈ రోజు పాకిస్తాన్ అని మమ్మల్ని తిడుతున్నారు, కానీ పాకిస్తాన్ తో పోల్చుకున్నటువంటి వెధవలకు బుద్ధి చెప్పాల్సినటువంటి సమయంలో విరమణ చేసి ఈ రోజు సైనికులను కూడా అవమానించిన మీరు మీరు ఇంకా గొప్పలు చెప్తారు, మేము వినాలే, దేశం మీద అభివృద్ధి జరిగింది, ఇంకా ఇంకా ముందుకు పోతేనంట కోట్లాది మంది ఈరోజు ఆ పేదరికం నుంచి బయటకు వచ్చారట. బంగారం ధర బంగారం పెట్టాలంటే పిల్లలకి తులం బంగారం పెట్టాలి అని అంటే లక్ష రూపాయలు పెట్టాలి. ఎక్కడ ఇరవై ఎనిమిది వేల రూపాయలు రెండు వేల పద్నాలుగులో, ఎక్కడ ఈ రోజు లక్ష రూపాయలు పదకొండేళ్లు పదకొండేళ్లలో ఎక్కడికి చేరిపోయింది చెప్పండి? వెండి కానీ బంగారం కానీ ఈరోజు నిత్యావసరాల సరుకుల ధరలు కానీ ఏదన్నా ఒకటన్నా అదుపులో ఉందా దేశం మీద? ఎవడన్నా సామాన్య మానవుడు బతకగలుగుతున్నాడా? ఒక విషయం వీళ్ళకి ఇంకో విషయం అడుగుతున్నా నేను, దేశం మీద పేదరికం నిర్మూలన చేసేటట్టు కదా, ఈ రోజు ఎవరన్నా చదువుకున్నటువంటి నిరుద్యోగి బయటికి వస్తే ఒక్క ఇంటర్వ్యూకి వెళ్తే వంద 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 మంది ఇంటర్వ్యూకి వెళ్తే అందులో పదమూడు పద్నాలుగు మంది సెలెక్ట్ అయితే ఎనభై మూడు మంది వాపస్ వస్తున్నారు. అంటే ఎనభై మూడు శాతం మన దేశంలో పేదరికం ఉన్నదని కానీ నిరుద్యోగ వ్యవస్థ ఉన్నదని కానీ మనం అనుకోలేమా?
right
ఒక పదివేల కోసం ఉద్యోగం జీతం ఉంటే చాలని తిరుగుతున్నటువంటి నిరుద్యోగ యువత రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసినటువంటి మోదీ దేశంలో సంవత్సరానికి పదకొండు సంవత్సరాల నుంచి ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇయ్యారు.
right
ఎక్కడ నా రాష్ట్రానికి నువ్వు ఈ రోజు నా రాష్ట్రం వాటా కనీసం రెండు కోట్ల ఉద్యోగాలు చెప్పండి సమాధానం.
right Sujatha గారు, మనకు టైం తక్కువ ఉంది. రైట్ రైట్ విల్సన్ గారిని కూడా తీసుకుందాం ఒకసారి. రైట్ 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 బీజేపీ నాయకులు చెప్తారు.
ఒక్కడ కాదు రెండు కాదు, నేను అడగాలంటే వేల వేల క్వశ్చన్స్ ఉన్నాయి.
రైట్ విల్సన్ గారు, మీరేమో అభివృద్ధి చేశామంటారు, ఈ పదకొండేళ్లలో ఏమీ అభివృద్ధి జరగలేదని కాంగ్రెస్ అంటుంది.
ఒక్క ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
రైట్, కానీ కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయండి మాట్లాడడానికి. ముఖ్యంగా ఆదాని అంబానీకి దోచిపెడుతున్నారనే విమర్శ ఒకటి ఉంది. రైతు ఉద్యమంలో రైతు వ్యతిరేక ప్రభుత్వం తెచ్చుకుందన్న, ఒక్క నిమిషం సుజాత గారు, సుజాత గారు ఒక్క నిమిషం, మీరు మాట్లాడారు కదా.
అదాని అంబానీ దేశం మీద ఉన్నటువంటి సంపదను దోచేస్తారు. బొగ్గు కర్మాగారాలు, బొగ్గు కర్మాగారాలు అదాని దోచిపెడుతుంది.
రైట్
మన దేశంలో ఉన్నటువంటి బొగ్గు కొనుగోలుని వదిలేసి విదేశాల్లో అదాని చేసేటటువంటి బొగ్గుని మనం దేశం వంద శాతం డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుంది.
రైట్ మా మాట్లాడదామండి, మాట్లాడదాం, ఒక్క నిమిషం.
ఎందుకు ఇవన్నీ?
రైట్ విల్సన్ గారు,
ఎందుకు? ఈయన ఇందాక ఒక మాట అన్నారు, ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ నేను చెప్పి చెప్తాను.
రైట్, టైం అవుతుందండి, టైం అవుతుంది.
మోదీ కంటే భార్య బిడ్డలు లేరండి.
రైట్
భార్య బిడ్డలు లేకున్నా అదాని అంబానీలు అయితే ఉన్నారు, గుజరాతీలు అయితే ఉన్నారు మన దేశ సంపదను దోచుకోవడానికి మోదీ దగ్గర.
రైట్ రైట్ విల్సన్ గారు, ముఖ్యంగా మీరు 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 అభివృద్ధి, ఒక నిమిషం మేడం, మీరు మీరు అభివృద్ధి చేశామని చెప్తున్నారు, వాళ్ళు అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు.
ఉన్న భార్యను వదిలేసి భార్య బిడ్డలు
ఇంకొన్ని విషయాలు మీతో మాట్లాడాలి. ముఖ్యంగా ఈ పదకొండేళ్ల పాలనలో ఆదాని అంబానీకి దోచిపెట్టారనేది ఒకటైతే, ఆదాని బీజేపీ వచ్చిన తర్వాతనే చాలా హై లెవెల్లో ఎదిగాడు అనేది ఒకటైతే, ఇంకొకటి రైతు ఉద్యమం గురించి కూడా మాట్లాడుతున్నారు, రైతు వ్యతిరేక ప్రభుత్వం అనే ఒక అపప్రద మూట కట్టుకుందనేది ఇంకొకటి. అలాగే నోట్లు రద్దు చేశారు, ఇందులో బీజేపీకి బ్యాడ్ నేమ్ వచ్చింది. అలాగే ఇంకా మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, ఒక వర్గాన్ని తొక్క అనగ అనగదొక్కాలని చూస్తున్నారనే విమర్శలు. ఈ విమర్శలను ఎలా చూస్తారు మరి?
ఇప్పుడు ఈ నేషనల్ ఇంటర్నేషనల్ అఫైర్స్ మీద సంపూర్ణ అవగాహన ఉన్న వాళ్ళని పిలవగలిగితే మీ డిబేట్కి సార్థకత ఉంటుంది. తప్ప జనరల్ గా రోడ్లో మాడుకున్న ఎన్ని డిబేట్లు మీరు తీసుకొచ్చి వాటి సమాధానం
ఏంటండి ఏం అవమానిస్తున్నారు మీరు?
అంటే ఇవన్నీ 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 చర్చనీయాంశం కాదంటారా?
నేను అబ్జెక్ట్ చేస్తున్నానండి, నేను అబ్జెక్షన్ చేస్తున్నాను. It's not correct.
right, ఇవన్నీ చర్చనీయాంశం కాదంటారా?
Don't talk like that rubbish words.
Right
ఏంటండి ఇది? ఏంటండి డిబేట్లలో ఇదే బీజేపీ వాళ్ళకున్న అహంకారం, పొగరు.
రైట్ రైట్ సుజాత్ గారు, సుజాత గారు నేను మాట్లాడతాను నేను మాట్లాడుతున్నాను.
రోడ్లలో మాట్లాడుకునే మాటలు అంటే మా
రైట్ రైట్ ఈ రైట్ రైట్ విల్సన్ గారు, విల్సన్ గారు విల్సన్ గారు
ఇలాంటి మాటలు మాట్లాడితే మీరు అబ్జెక్షన్ చేయాలి, అపాలజీ చెప్పాలి. యాక్సెప్ట్ చేయను. అపాలజీ చెప్పాలి.
రైట్
రోడ్లలో మాట్లాడుకునే మాట్లాడతారండి.
రైట్ సుజాత గారు ఒక్క నిమిషం. రైట్
మాట్లాడి ఏం
No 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 no, చెప్పండి, తర్వాత నేను యాక్సెప్ట్
Wilson గారు, విల్సన్ గారు
మాట్లాడు చెప్పని కదా.
చేయను. ఫస్ట్ అపాలజీ చెప్పించేంత వరకు ఆయన మాట్లాడొద్దు.
right
ఫస్ట్ అపాలజీ చెప్పండి ఆయనతో. యాంకర్ గారు ఫస్ట్
ఏంది నువ్వు
right right
apology చెప్పండి. ఆయన డిస్టర్బ్ చేస్తూనే ఉంటాను, నేను మాట్లాడనివ్వదు. రోడ్లలో మాట్లాడుకునే మాటలు అంటాడండి.
right right Wilson గారు, విల్సన్ గారు మీరు కంటిన్యూ చేయండి, మీరు కంటిన్యూ చేయండి.
నాకు అపాలజీ చెప్పాలి ఇప్పుడు. నాకు కాదు, నా పార్టీని మహిళని అవమానించినట్టు మీరు నన్ను అపాలజీ చెప్పాలి యాంకర్ గారు. నేను ఒప్పుకోలేకపోతే
Right
స్పష్టంగా
లేకపోతే ఆయన క్విట్ క్విట్
రైట్ రైట్
సైన్యానికి సైన్యం స్వేచ్ఛ ఇచ్చిన మనం
అవ్వమనండి. First apology, I want apology, I want apology, I want
తొమ్మిది
right
apology, I want apology.
మనం తొమ్మిది స్థావరం సైన్యం చాలా స్పష్టంగా పోయింది.
నేను నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను, నేను మాట్లాడినివ్వను. ఆయన్ని అపాలజీ చెప్పేంత నేను ఒప్పుకోను.
Sujatha గారు, సుజాత గారు, సుజాత గారు ఒక్క నిమిషం, మనం మాట్లాడదాం మాట్లాడదాం ఒక నిమిషం ఆగండి ఆగండి.
మీరు అపాలజీ చెప్పాలి ఆయనతో, అపాలజీ చెప్పాలి. ఎలా రోడ్లో పోయేవాళ్ళు అన్నాడు ఆయన. మీరు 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 అపాలజీ చెప్పించేంత వరకు ఆయనతో నేను మాట్లాడినివ్వను.
మీనాక్షి వచ్చి
ఫస్ట్ అపాలజీ చెప్పాను ఆయనతో.
రైట్, మనకు టైం అయిందండి, టైం అయిందండి, టైం అయింది.
ఎలా అంటే నేను ఒక అధికార ప్రతినిధిని, నేను కూడా.
రైట్, మనకు టైం అయింది.